ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనము. మరణశయ్య మీద ఉండేవానికి నిరీక్షణ కలుగజేసే మధురమైన మాటలివి. ఎంతోమంది తమ జీవితపు చివరి గడియల్లో ఈ మాటలను చాలా ఇష్టంగా పలుకుతారు. అయితే భౌతిక మరణ సమయంలో మాత్రమే కాదు, మనం జీవిస్తూ ఉండగా ఆత్మీయ మార్గంలో వేదనలు కలిగినప్పుడు కూడా ఈ వాక్యాన్ని మనం అన్వయించుకోవచ్చు. మనలో కొంతమంది అపోస్తులుడైన పౌలులా ప్రతిరోజు చనిపోతున్న అనుభవం గుండా వెళతారు. జాన్ బన్యన్ తన యాత్రికుని ప్రయాణం పుస్తకంలో ఈ గాఢాంధకారపు లోయ అనుభవాన్ని ముందుగానే ప్రస్తావిస్తాడు. దాని తరువాతనే ఆనంద పర్వతాల దగ్గర ప్రవహించే నదిని చూపిస్తాడు. ఈ భయంకరమైన గాఢాంధకారపు మరణ లోయల అనుభవాల గుండా మనలో కొంతమంది ఎన్నోసార్లు ప్రయాణం చేశాం. ఆ సమయాల్లో కలిగే ఘోరమైన ఆలోచనల నుండి, విచిత్రమైన భయాల నుండి, భయంకరమైన కృంగుదల నుండి కలిగే బాధను భరించేటట్లు ప్రభువే మనల్ని బలపరచాడని సాక్ష్యాలు చెప్పగలం. ప్రభువు మనలను బ్రతికించి ఉంచాడు. మన ప్రాణం సొమ్మసిల్లిపోయిన సందర్భాలలో అసలైన మరణ భయం నుండి మనలను కాపాడాడు. మనం తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యాం, అణగొట్టబడ్డాం. అయినప్పటికీ మనం బ్రతికే ఉన్నాం. కారణం, మన గొప్ప కాపరి మన ప్రక్కనే ఉన్నాడన్న సంగతిని మనం గుర్తించాం. మన శత్రువు మనలను గాయపరచకుండా ఆయన తన దండంతో అడ్డుకొని తన దుడ్డుకర్రతో శత్రువుని తరిమివేస్తాడని మనం విశ్వసించాం. కాబట్టి మనం జీవంతో ఉన్నాం. ప్రస్తుతం భయంకరమైన వేదనతో మన జీవితాలు కప్పబడి చీకటి చేయబడినప్పటికీ ప్రభువును మహిమపరుస్తూ ఆయనలో మన పూర్తి నమ్మకాన్ని ఉంచి ప్రశాంతంగా జీవిద్దాం.